mansoor ali khan కొంతకాలంగా ఈ నటుడి పేరు వార్తల్లో మారుమోగుతుంది. గతంలో తాను ఎన్నో అత్యాచార సీన్లో నటించానని, లియో మూవీలో కూడా త్రిషతో అలాంటి సీన్ ఉంటుందనుకున్నానని, కానీ ఆ సీన్ లేకపోవడంతో బాధేసిందంటూ చిల్లర కామెంట్లు చేశాడు. అతడి మాటలు నెట్టింట వైరల్గా మారగా త్రిష మన్సూర్పై ఫైర్ అయింది. mansoor ali khan కొంతకాలంగా ఈ నటుడి పేరు వార్తల్లో మారుమోగిపోతుంది. గతంలో తాను ఎన్నో అత్యాచార సీనుల్లో నటించానని, లియో మూవీలో కూడా త్రిషతో అలాంటి సీనే ఉంటుందనుకున్నానని, కానీ ఆ సీన్ లేకపోవడంతో బాధేసిందంటూ చిల్లర కామెంట్స్ చేశాడు. ఈ మాటలు నెట్టింట వైరల్గా మారాయి. త్రిష మన్సూర్పై ఫైర్ అయింది. చిరంజీవి, ఖుష్బూ, చిన్మయి తదితర సెలబ్రిటీలు సైతం త్రిషకు మద్దతుగా నిలిచి మన్సూర్ వైఖరిని తప్పుపట్టారు. దీంతో త్రిషతో పాటు ఆమెకు మద్దతుగా నిలిచిన చిరంజీవి, ఖుష్బూపై పరువు నష్ట దావా వేశాడు మన్సూర్. ఈ వ్యవహారంలో తాను అమాయకుడినని, తనకు ముగ్గురి నుంచి చెరో కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలంటూ పిటిషన్ వేశాడు. దీనిపై శుక్రవారం నాడు విచారణ జరిపిన మద్రాసు హైకోర్టు మన్సూర్పై మండిపడింది. ఒక నటిపై మన్సూర్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను మిగతా ముగ్గురు నటులు ఆమెకు మద్దతుగా తెలుపుతూ మాట్లాడారు. అలాంటి మాటలు మాట్లాడితే ఏ మనిషి అయినా అలాగే స్పందిస్తారు. ఈ విషయంలో వారికి వ్యతిరేకంగా పరువు నష్ట దావా వేయడానికి వీల్లేదు. ఇదంతా పబ్లిసిటీ కోసం చేసినట్లే ఉంది అంటూ మన్సూర్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్ సతీష్ కుమార్ సదరు పిటిషన్ను కొట్టివేశాడు. అంతేకాకుండా తమ సమయం వృథా చేసినందుకు గాను ₹1,00,000 చెన్నైలోని అడియర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కు చెల్లించాలని మన్సూర్ను ఆదేశించాడు.